నీ త్రోవలు నేను సరాలము చేసెదను అని యేసు ప్రభు మనకు చెప్తున్నారు. ఎందుకంటే ఆయన బిడ్డలుగా ఉన్న వారి జీవితాల్లో మన మార్గాలు సరళం చేసేది దేవుడు మాత్రమే. ఎప్పుడు మన జీవితంలో దేవుడు మన మార్గాల్ని సరళం చేస్తాడని చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథం చెప్తా ఉంటుంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచుము అని బైబిల్ చెప్తా ఉంది. ఎవరి యందు నమ్మిక ఉంచాలి? నీ దేవుని యందు నువ్వు పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచాలి. నీ స్వబుద్ధిని ఏమాత్రం కూడా ఆధారం చేసుకొనకూడదు. మనం చాలాసార్లు మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనం సరైన మార్గంలో నడవలేం, దారి విడిచి తిరుగుతూ ఉంటాం, దేవునికి దూరం అయిపోతూ ఉంటాం, దేవుని కార్యాలు మన జీవితంలో జరగకుండా అయిపోతూ ఉంటాయి. అందుకే దేవుడు చెప్తున్నారు కదా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ దేవుడిని నేనే కాబట్టి నా యందు నమ్మిక ఉంచుమని యేసు ప్రభు చెప్తున్నా ఉన్నారు. ఎవరైతే యేసయ్య మీద నమ్మిక ఉంచి ముందుకు సాగుతారో వారి జీవితాల్లో మార్గాలు సరళం చేస్తానని దేవుడు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ మార్గం ఎటువంటి మరి ఎత్తు పల్లాలతో నిండి ఉన్నా కూడా దేవుడు నీ మార్గాన్ని మరి సరళం చేస్తా అంటున్నారు. ఆయన సరళం చేస్తే ఇంకెవరైనా దాన్ని మార్చగలుగుతారా? ఎవరు కూడా మార్చలేరు. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మన జీవితాల్లో దేవుని ద్వారా అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అనేకమైన మేలులు మనం పొందాలంటే మన సొంత బుద్ధిని వదిలిపెట్టేయాలి, సొంత ఆలోచనల్ని పక్కన పెట్టేయాలి, దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుణ్ణి ఆలోచనలు మనం అడగాలి. ఆయన మనకి ఆలోచన చెప్తారు. ఆయన చెప్తారు కదా, నీకు ఆలోచన చెప్పెదను, తగిన సమయంలో నిన్ను నడిపించెదను అని దేవుడు చెప్తా ఉంటారు. కాబట్టి మన ఆలోచన దేవుణ్ణి అడుగుదాం, దేవుని ద్వారా మనం ఆలోచనలు పొందుకొని వాటి ప్రకారంగా ముందుకు సాగుదాం. మరి మన మార్గాలన్నీ దేవుడు సరళం చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనం ఏమాత్రం కూడా చింతించాల్సిన అవసరం లేదు. నీ మార్గం ఎలా ఉన్నా కూడా దేవుడు సరళం చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. నీ గమ్యస్థానానికి దేవుడు తీసుకువెళ్తారు. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనమందరం మరి దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం, ఆయన మీద ఆధారపడదాం, ఆయన ద్వారా మన జీవితంలో అద్భుత కార్యాలు జరిగించుకుందాం. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.